గురుగారు ఇందాక చెప్పారు హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి యోగా వల్ల. చాలామంది డాక్టర్లు కూడా ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు, లేదంటే ఓవరాల్గా చెప్తూ ఉంటారు మీరు యోగా చేయండి బాగుంటుంది అని. ఏంటి హెల్త్ బెనిఫిట్స్ అంటే దాంట్లో ఆసనాలు కూడా సపరేట్ ఉంటాయా ఎట్లా?
జనరల్గా ఈ ఆసనాలు చేస్తే ఈ బెనిఫిట్ వస్తుంది అంటారు. ఆసనాలు, ప్రాణాయామ, రిలాక్సేషన్, మెడిటేషన్ అన్నీ చేస్తే 100% హెల్త్ ఇంప్రూవ్ వస్తుంది.
ఓకే, అంటే సపరేట్గా ఈ ఆసనం అని ఉండదు అంటే
అని ఏముండదు. అచ్చా listen, if you cannot do release, I'm upset with all of you today. If you cannot do release నా don't talk నా, స్లోలీ రిలీజ్.
రైట్. ఇప్పుడు వేస్తున్న ఆసనం ఓకే, దేనికి బెనిఫిట్ ఏంటి, ఎట్లా ఉంటుంది?
సర్వాంగాసన. మానసిక సమస్యలకి దీన్ని అల్టిమేట్ ఆసనం అంటామండి. సర్వాంగాసన అనేక సమస్యలకి, ఎస్పెషల్గా మానసిక సమస్యలకి.
ఓకే.
Fish pose, Matsyasana, counter pose. I'm waiting how many of you know counter pose, Matsyasana.
So అంటే ఇప్పుడు మీరు 200 అవర్స్ ప్రోగ్రామ్ ఇది పెట్టారు ఒకటి. సో దాంట్లో ఎండ్లో ఏమైనా దీనికి ఎగ్జామ్ కూడా ఉంటుందా ఏంటది?
ఎగ్జామ్ ఉంటుంది, ప్రాక్టికల్ ఎగ్జామ్ ఉంటుంది, థియరీ ఎగ్జామ్ ఉంటుంది. అవి పాస్ అయితేనే సర్టిఫికేట్ ఇస్తాం వాళ్ళకి. ఈ అనేక రకాలైన హెల్త్ సమస్యకి, డయాబెటీస్కి, హార్ట్ ప్రాబ్లమ్స్కి, బీపీ ప్రాబ్లమ్స్కి మా దగ్గర మందు ఉంది. కానీ ఫుడ్ కూడా కొంచెం మార్పు చేయాలండి.
ఓకే.
ఓన్లీ ఆసనాలు చేసేస్తే జబ్బులు తగ్గిపోతాయి అంటే జోక్ అది.
ఇప్పుడు చాలామంది ఉబకాయం అంటే ఓవర్ వెయిట్తో బాధపడుతుంటారు. ఏంటి వాళ్ళకి వేయలేరు కదా ఇవన్నీ ఎట్లా?
ఇవి అన్నీ చేయగలేదు, ఈజీ ఉంటాయి కదండి. అందులో ప్రాణాయామ ద్వారా కూడా వెయిట్ తగ్గచ్చు.
ఓకే
సో ఆసనాల్లో కొన్ని ఈజీ ఆసనాలు చేస్తారు వాళ్ళు.
Okay.
And relax, couple of seconds relax in shavasana.
అంటే ఇప్పుడు రిలాక్స్ శవాసన్.
ఈ శవాసనం ద్వారా నెక్స్ట్ వచ్చాము, నో ప్రాబ్లం, బ్లడ్ ప్రెషర్ తగ్గించవచ్చు.
ఓకే.
అంటే జస్ట్ పడుకుని ఉంటుంది కదా, ప్రాసెస్ రిలాక్సేషన్ టెక్నిక్ ఉంటుంది. Eyes closed, focus on eyebrow center, take 3-4 deep breaths.
right.
ఈ శవాసనంలో అద్భుతమైన టెక్నిక్స్ ఉంటాయి, రిలాక్సేషన్ టెక్నిక్స్ అని, యోగ నిద్ర అని. ఒక 10 నిమిషాలు ప్రాసెస్ చేస్తే, 10 నిమిషాలు చేస్తే 2 గంటలు పడుకున్నాం.
ఓకే.
ఇది సుప్రీం సైన్స్ అండి.